ఆ తర్వాత ప్రేమ జంటో కామజంటో తెలియని డీమాన్ రీతులను పిలిచి మీ ఇద్దరి మధ్య అసలు ఏముంది అని అడిగితే కామంతో కటకటలాడిపోతున్న మ్యాటర్ని దాచిపెట్టి జనంలో కనిపిస్తున్న వినిపిస్తున్న విషయాన్ని పక్కకి నెట్టి comfort zone, Surf Excel zone అంటూ పిట్ట కథలు చెప్పారు ఇద్దరు. ఆ డీమాన్ గాడైతే తెగ యాక్ట్ చేసేశాడు. లవ్ అయితే చేయడం లేదంటూ హగ్గులు ముద్దులైతే తెగ చేస్తాడట. నాగార్జున పదే పదే అడిగినా కంఫర్ట్ జోన్ అంటూ అదే పిట్ట కథలు చెప్పాడు. అయితే నాగార్జున వదిలిపెడతారా? వీడియోలు వేసి మరీ సినిమా చూపించేశారు. బయట జనం వీళ్ళని చూసి ఎంత అసహించుకుంటున్నారో రమ్య చెప్పిన వీడియోలను ప్లే చేశారు. ఆ వీడియోలు చూసి రీతు నేను చాలా క్లియర్గా ఉన్నాను, నాకు నా గేమ్ ముఖ్యం అని అన్నది. మరి ఆ రుద్దుడు నలుపుడు కార్యక్రమాలు ఎందుకు ఏంటనేది ఆడియన్స్ క్లారిటీ ఇచ్చేశారు. వీళ్ళిద్దరి పత్యాపారంపై ఆడియన్స్ ఒపీనియన్ అడగ్గా వాళ్ళు రసకేలి రాసలీలపై క్లియర్ కట్ రిజల్ట్ ఇచ్చేశారు. నూటికి నూరు శాతం మంది వీళ్ళు నిజం చెప్పడం లేదని ఓట్లు వేయడంతో ఆశ్చర్యపోయారు నాగార్జున. ఇంత యునానిమస్ గా ఓటింగ్ ఎప్పుడూ జరగలేదంటూ ఆశ్చర్యపోయారు నాగార్జున. ఆ తర్వాత తనుజ గురించి రమ్య మాధురిలు వాగిన వాగుడిని వీడియోలో చూపించారు. తనుజకి నచ్చకపోతే ఎవరైనా చేయి వేసినప్పుడు వెళ్ళిపోవాలి, చేయి వేసినప్పుడు వేయించుకుంటుంది అంటే ఇండైరెక్ట్ గా సిగ్నల్ ఇస్తున్నట్టే కదా అని మాధురితో అంటుంది. అప్పుడు మాధురి రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అంటూ తన అనుభవపూర్వకంగా చెప్పిన మాటల్ని వీడియోలో చూపించారు. అది చూసి బిత్తరపోయింది తనుజ. మాధురి చెప్పిందా నీకు రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అంటూ నాగార్జున అడిగిన ప్రశ్నకి తనుజకి అయితే సౌండ్ లేదు.